చూస్తున్నారా? చైత్ర, రాజేష్, దీక్షిత, తేజ, అమ్మ, విజయ్, మైథిలి, అందరు చూస్తున్నారా నాన్న? ఈరోజు ఏం నేర్చుకుంటున్నాం చూడండి మనము, సంయుక్తాక్షర పదాలు చదవడం. ఎట్లా చదవాలో నేర్చుకుందాం ఆ పదాలు. చూడండి, ఇక్కడ సంయుక్తాక్షర పదం రాసిన, అది మీకు చదవడానికి రాదు. ఎందుకు రాదంటే నేను మీకు చెప్పలేదు. కానీ అంతకన్నా ముందు మీకు ద్విత్వాక్షర పదాలు చదవడం నేను నేర్పించిన. ఒకసారి చూడండి, ఇదేంది?
ప
ప. ఇక్కడ ఉండే అక్షరాలే తీసుకుంటా నేను. మళ్ళీ ఇదేంది?
ద పద
రెండు కలిపి చదవండి, పద. Very good. ఇప్పుడు నేను ఒక ఒత్తు పెట్టిన, ఏం ఒత్తు నాన్న ఇది?
ద
దా ఒత్తు. ఇప్పుడు రెండు కలిపి చదవండి,
పద ధ పద The
పద్ద. Very good. ఇది ఈ అక్షరానికి దాకి ఇదేం ఒత్తు? దా ఒత్తే కదా. ఇట్లా దాకి అదే ఒత్తు వస్తే ఈ సేమ్ ఒత్తు వచ్చే పదాలను ఏమంటాము? ద్విత్వాక్షర పదాలు అంటాం. చూడండి, దాకు దావతే వచ్చింది, ద్విత్వాక్షర పదం. కానీ ఇక్కడ చూడండి, దాకు ఏం ఒత్తు వచ్చింది?
మా
మా ఒత్తు వచ్చింది. కాబట్టి ద్విత్వాక్షర పదం కాదు. దీని దీనిలాగా మీరు దీన్ని పద్ద అని చదవలేరు, రాదు. గుర్తుపట్టుకోవాలి మీరు. ద్విత్వాక్షర పదం ఏది, సంయుక్తాక్షర పదం ఏది చూసుకొని చదవాలి. ఇదేమో ఈజీగా చదువుతారు పద్ద అని. ఇది చదవడానికి వస్తుందా? రాదు. రానప్పుడు ఏం చేయాలో చూడండి. మనం నేను దీన్ని ఏం చేస్తున్నా ఇప్పుడు మూడు భాగాలుగా విడగొట్టుకుంటున్నా. ఇది ఒకటోది, ఇది రెండోది, ఈ ఒత్తు మూడోది. ఓకేనా? అవే నెంబర్లు ఇక్కడ వేసుకుంటున్నా, ఒకటి, రెండు, మూడు. ఓకేనా? సరే చూద్దాం. ఇప్పుడు నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, పా సేమ్ పదం నేను ఇక్కడ పెట్టుకుంటున్నా, పా. చూడండి ఎలా వలకాలో చూడండి, పా. ఇప్పుడు ఏంటిది? దా పెట్టాలి కదా నేను, జాగ్రత్తగా చూడండి, దా. ఓకేనా? మా ఒత్తు. ఈ రెండు సేమ్ ఉన్నాయా? ఈ రెండు సేమ్ ఉన్నాయి చూసుకోండి. పా ఉంది, దా ఉంది, పా ఉంది, దా ఉంది, ఇక్కడ మా ఒత్తుంది, ఇక్కడ మా ఒత్తుంది కదా. వీటికి కూడా నేను నెంబర్లు ఇచ్చేస్తా, ఒకటి, రెండు, మూడు. ఏమి పట్టుకున్నా. ఇప్పుడు చూడండి, ఇక్కడ తేడా ఎక్కడొస్తుంది? దా కింద మా ఒత్తుంది. దీన్ని పలకడం ఎలానో మనం తెలుసుకోవాలి. ఇది పలకడం వచ్చు మీకు. దీన్ని ఏమని పలుకుతారు?
ప
పా. పా పలికిండ్రు కాబట్టి ఒకటి నెంబర్ ఒకటి నెంబర్ దగ్గర పెట్టేసిన పా. ఇప్పుడు ఇక్కడ ఏమైంది? దాకు మావత్తుంది కదా, దాకు మావత్తుంది కదా. ఇప్పుడు దీన్ని పలికే క్రమంలో దా ఏమవుతుంది? తలకట్టు పోయి దానికి పొల్లు వస్తుంది, పొల్లు వస్తుంది. దాని తలకట్టు పోయి పొల్లు వస్తుంది. చూడండి, దీన్ని ఏమని చదువుతాం మనము?
The. Very good. దీన్ని the the the. ఇది ఏం ఒత్తు?
మావత్తు.
మా ఒత్తు కాబట్టి నేను మాన్ తీసుకుంటున్నా. చూడండి, ఈ రెండో నెంబర్ ప్లేస్లో రెండు పెట్టేసిన, మూడో నెంబర్ ప్లేస్లో ఇప్పుడు మా ఒత్తు రావాలి కదా. ఇక్కడ మా ఒత్తు బదులు మా తీసుకోవాలి. ఇంతకుముందు దాకు తలకట్టు ఉన్నది కదా, ఆ తలకట్టు మాకు వస్తుంది. ఇప్పుడు చదవండి దీన్ని.
పద్మ.
ఫస్ట్ ఆ రెండు చదవండి. పద్.
పద్.
ఆ, ఆ, ఇప్పుడు మూడు కలిపి చదవండి.
మా. పద్మ. పద్మ.
పద్మ. Very good. అర్థమైందా? ఇది పద్మ అని మీరు గుర్తుపెట్టుకోవాలి, చదవాలి. చూడండి, ఇంకా ఇది సింపుల్గా ఎట్లా చదవాలి? ఇది పా. మీరు ఇక్కడ అక్షరానికి ఇంకో ఒత్తు వచ్చినప్పుడు పైది పొల్లుగా మారుతుంది. చూడండి, దాన్ని పొల్లుగా మార్చి చదవండి. పొల్లు ఉందనుకొని చదవండి దాన్ని. పా, ఇది ఇదేమవుతుంది?
దు.
ద. ఇదేంది?
మా.
మా. మూడు కలిపి చదవండి.
పద్మ.
పద్మ. పద్మ.
పద్మ.
అర్థమవుతుందా? Padma.
Padma.
Very good, very good. Padma, దాన్ని చదవడం ఇట్లా. పద్మ. Very good.